అయ్యప్ప మాలదారులకు అన్నదాన కార్యక్రమం 7/12/2025 ఆదివారం ఉదయం 12:45 పల్నాడు జిల్లా నరసరావుపేట పట్టణంలో సత్తెనపల్లి రోడ్డులో వేంచేసి ఉన్న శ్రీ శ్రీ అయ్యప్ప స్వామి వారి దేవస్థానమునందు 60 రోజులు అన్నదాన కార్యక్రమంలో భాగంగా నేడు సుమారు 850 మందికి అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో అన్నదానానికి సహకరించిన దాతలు దేవస్థానం చైర్మన్ ప్రవళిక సత్యం, కార్యదర్శి గంధం వెంకట సూర్యనారాయణ, కోశాధికారి మైలవరపు ధనంజయ, చేగు వెంకటేశ్వరరావు, బత్తుల మురళి, వీరయ్య ఈ రోజు అన్నదానానికి సహకరించిన దాతలు పాల్గొన్నారు. ప్రతిరోజు జరిగే అన్నదాన కార్యక్రమానికి దాతలు సహకరించి స్వామివారి కృపాపాత్రులు కావాల్సిందిగా కోరినారు.
ఓం శ్రీ స్వామియే ఓం శ్రీ స్వామి స్వామియే.
ప్రభువే ఓం శ్రీ స్వామియే, ఓం శ్రీ స్వామియే.
వాసనే అమ్మదియే మేడే ప్రియనే.
తమ తమ అన్యదా స్వామివారి దీవిస్తుంటున్నాం. అన్యదా భావించకుండా ప్రశాంతంగా ఉండాలా. భోజనానికి కూర్చున్న భక్తాదులు దీక్షాపరులు ప్రశాంతంగా స్వామివారి నమియే స్వామియే అనాథ రక్షకనే కన్నిమూల గణపతి భగవానే శరణం. రక్షించప్ప. ప్రసాద కార్యక్రమం మన దేవస్థానంలో నిర్వహిస్తున్నారు దేవస్థాన కమిటీ సభ్యులు. నవంబర్ 16 నుండి జనవరి 14వ తారీఖు దాకా సర్వ దీక్షాపరులందరికీ కూడా ఈ అన్నప్రసాద కార్యక్రమం మన దేవస్థానంలో నిర్వహించడం జరుగుతుంది. ప్రతి నిత్యము కూడా 12:30 గంటల కల్లా ప్రారంభించుకుని స్థానానికి విచ్చేసి ఆ దేవాది దేవుని దర్శించుకుని స్వామివారి వారి ధర్మపత్ని సరస్వతి గారు 10,116 రూపాయలు ఇచ్చి సహకరించబడుతున్నారు.
అట్లానే శ్రీ అన్నప్రసాద కార్యక్రమం మనం నిర్వహించుకోవడం జరుగుతున్నాం. ఈ యొక్క అన్నప్రసాద కార్యక్రమానికి భక్తులు కీర్తిశేషులు వంగా సుబ్బారావు గారు, వారి కుటుంబ సభ్యులు మరియు ఉస్తరాకు సమర్పిస్తున్న వారు మిట్టపల్లి వెంకట కోటేశ్వరరావు గారు, అందరూ కూడా ఆ స్వామివారి దివ్య నామాలు పలుకుతూ ఈ యొక్క అన్నప్రసాదాన్ని మీరు తీసుకోవాలా. స్వామివారి నామాలు పలుకుతుంటే మాకు ధ్వని సౌండ్ కూడా లేకుండా ఉంటుంది, మీరు ముచ్చట్లు లేకుండా ఉంటారు. అయ్యప్ప వీరాది వీరనే వీరమణి గంటనే రాజాదిరాజనే. చేవు కార్తీక్ గారి పుట్టినరోజు సందర్భంగా వారి ధర్మపత్ని నాగజ్యోతి గారు, కార్తీక్ గారి తండ్రి గారు వెంకటేశ్వరరావు గారు, వారి తల్లి గారు సూర్యకుమారి గారు 10,116 రూపాయలు ఇచ్చి సహకరిస్తున్నారు. ఎంతో మంది దాతల సహాయ సహకారాలతో నిర్వహించే ఈ అన్నప్రసాద కార్యక్రమానికి మీరు కూడా మీ వంతు సహకారాన్ని మా దేవస్థాన కమిటీ సభ్యులకు అందించి భగవంతుని యొక్క దివ్య ఆశీస్సులు పొందగలుగుతారని మనవి చేసుకుంటున్నాం. స్వామి శరణం, స్వామి శరణమయ్యప్ప. అందరూ కూడా ఆ స్వామివారి దివ్య నామాలు పలుకుతూ ఈ యొక్క అన్నప్రసాదాన్ని మీరు తీసుకోవాలా. స్వామివారి నామాలు పలుకుతుంటే మాకు ధ్వని సౌండ్ కూడా లేకుండా ఉంటుంది, మీరు ముచ్చట్లు లేకుండా ఉంటారు. తమ తమ చుట్టాలు అన్యదా భావించకుండా స్వామివారి దీవిస్తుంటున్నాం. స్వామి భావించాలా, అన్యదా భావించకుండా ప్రశాంతంగా ఉండాలా. భోజనానికి కూర్చున్న భక్తాదులు దీక్షాపరులు ప్రశాంతంగా స్వామివారి నామం జపించుకుంటూ ఈ యొక్క అన్నప్రసాదాన్ని మీరు స్వీకరించాలి. స్వామియే స్వామియే అనాథ రక్షకనే కన్నిమూల గణపతి భగవానే శరణం, దేవన్ శరణం, దేవియ శరణం, రక్షించప్ప.
ఓం శ్రీ స్వామియే ఓం శ్రీ స్వామియే ఓం శ్రీ స్వామియే
శరణమయ్యప్ప. శరణమయ్యప్ప. శరణమయ్యప్ప.
ఓం శ్రీ స్వామియే ఓం శ్రీ స్వామి.
స్వామి శరణం. ఓం శ్రీ స్వామియే. ఓం శ్రీ స్వామియే.
ప్రభువే బ్రహ్మచారియే. ఓం శ్రీ స్వామియే. ఓం శ్రీ స్వామియే. ఓం శ్రీ స్వామియే.
స్వామి నాగరాజాని కాళికా మంగమల వాసనే అమ్మమ్మల వాసనే జలవాస ప్రియనే అదియే ప్రియనే ప్రియనే అభిషేక ప్రియనే.
ఓం శ్రీ స్వామియే. ఓం శ్రీ స్వామియే. ఓం శ్రీ స్వామియే. ఓం శ్రీ స్వామియే.
మరియు మట్టా లింగారెడ్డి గారు, శ్రీహరి గారు, జీవీ సురేష్ గారికి దుశ్శాలువాలతో కొద్దిగా ఆ భగవంతుడి యొక్క దివ్య అనుగ్రహం అందరికీ కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఆ తదుపరి శ్రీ వెంకటేశ్వరరావు గారు. వీరందరికీ కూడా సంతోషంగా ఉండాలని ఆ భగవంతుని మనందరం కూడా మనస్ఫూర్తిగా వేడుకుని భగవతానుగ్రహం కలగాలని మనందరం కూడా మనస్ఫూర్తిగా వేడుకుందాం. స్వామి కమిటీ సభ్యులకు మీరు అందించగలరని. వారికి ఇబ్బంది కలిగించకుండా జరపండి. దాతలు మాత్రం చేతుల మీదే ఉంచండి. ఇస్తరాకులు తీసుకుని డబ్బులు వేసి చేతులు కడుక్కోవాల్సిందిగా మనవి చేసుకుంటున్నాం.
స్వామి స్వామియే శరణమయ్యప్ప. పల్నాడు జిల్లా నర్సరావుపేట పట్టణం సత్తెనపల్లి రోడ్డులో వేంచేసి ఉన్నటువంటి శ్రీ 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 అయ్యప్ప స్వామి వారి దేవస్థానం నందు నవంబర్ 16 నుండి జనవరి 14వ తేదీ వరకు ప్రతిరోజు స్వాములకి మాల ధరించిన ఏ స్వాములకైనా సరే ఇక్కడ అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి చైర్మన్గా ప్రవళిక సత్యం గారు, వారి దంపతులు మరియు గంధం సూర్యనారాయణ గారు, మైలవరపు ధనంజయ గారు, వీరి ముగ్గురి ఆధ్వర్యము మరియు కమిటీ మెంబర్ల ఆధ్వర్యంలో ప్రతిరోజు కూడా అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి వేల సంఖ్యలో అయ్యప్పలు, తర్వాత మాల ధరించినటువంటి వివిధ స్వాములు వారు ఇచ్చేసి ఆ తీర్థ ప్రసాదాలు స్వీకరిస్తున్నారు. ఆ స్వామివారి కృపకు పాత్రలు అవుతున్నారు. కనుక అందరూ కూడా ఇంకా జరగబోయే కార్యక్రమాల్లో కూడా పాల్గొని దేవదేవుని ఆశీస్సులు పొందవలసిందిగా కోరడమైనది.